ఋగ్వేదం 9వ మండలం 61వ సూక్తం 11వ మంత్రం. విషయం: అందరికీ సరిపడినట్లు యథాయోగ్యముగా విభజించి అనుభవించుడు. మంత్రం: ఓం ఏనా విశ్వాన్యర్య ఆద్యుమ్నాని మానుషాణాం శిషాసంతో వనామహే. ఆర్య అంటే మన స్వామి యొక్క పరమేశ్వరుని ప్రజల మగు మనము ఆర్యులము, శ్రేష్ఠులము. శ్రేష్ఠులమంటే ఈశ్వరస్య పుత్రాహ, ఈశ్వరుని యొక్క పుత్రులు శ్రేష్ఠులు అనబడతారు. ఏనా విశ్వాని మనుషాణం ద్యుమ్నాని, ఈ సమస్త మనుష్యుల ధనధాన్యములను శిషాసంతః విభాగములు చేయుచు వనామహే భోగించదముగాక. ఇది పదార్థము. ఇప్పుడు భావార్థం చెప్పుకుందాం. చరాచర జగత్తును సృష్టించిన పరమేశ్వరుడే మనకు స్వామి, అధిపతి. అతడు అసంగిన సంపదలను అందరికీ యథాయోగ్యముగా సరిపడినట్లు విభజించుకొని అందరూ అనుభవించడం ఉత్తమోత్తమము. ఈ విషయంలో దీని యొక్క సారాంశం ఏమిటంటే, మనం సంపాదించిన ధనము మన అనుభవించే ఏదైనా సరే అందరూ సమానంగా అనుభవించాలని చెప్తున్నాడు పరమాత్మ. అందుకనే దానం అనేది ఒక దివ్య గుణము. దేవో దానాద్వా, దానం చేసే గుణం కలిగి ఉండాలి. మనం సంపాదించిన మనం మాత్రమే భుజించడం కాదు, ఇతరుల యొక్క వారి ఆకలిని అనుభూతి పొంది మనం వాళ్ళకి ఆహారాన్ని అందజేయాలి. కనుక ఇక్కడ భోగించేదాన్ని పరమాత్మ అందరికీ సరిపడా విభజించుకొని అనుభవించమని చెప్పారు. ఇది ఉత్తమోత్తమైన గుణం అని కూడా చెప్పడం జరిగింది ఈ మంత్రంలో. తర్వాత అందరినీ పవిత్రులు చేయుడు. ఋగ్వేదం 9వ మండలం 63వ సూక్తం 27వ మంత్రం. విషయం: అందరినీ పవిత్రులు చేయుడు. మానవుల కర్తవ్యం అందరినీ పవిత్రులు చేయటం. మనం మాత్రమే పవిత్రులు అవటమే కాకుండా అందరిని కూడా ఉన్నతి చేయాలంటే వేద సందేశాన్ని అందరికీ అందించాలి. ఇది మన కర్తవ్యము. మంత్రం: ఓం పవమానాదివస్పర్యంతద్వృక్షాదసృక్షత పృథివ్యా అధిసానవి.
దివః పరిపవమానః దూరపు సూర్యుని ఆకాశము కిరణముల వలె, అంతరిక్షాత్ అంతరిక్షము నుండి వాయువులు జలధార వలె, పృథివ్యాహ పృథివీపై గల ఉత్తమ ఓషధులు వలె, సానవి అది ఉత్తమ పదవులపై గల వ్యక్తులు పరి అశ్రిక్షత విద్వాంసులచే అనుశాసితులై పవమానాహ అందరినీ పవిత్రులు దోషరహితులు చేదురుగాక. ఇది ప్రతిపదార్థం. తర్వాత దీని భావార్థం. గాలి, వెలుతురు, వర్షము, వన ఔషధములు అందరికీ అందుబాటులో ఉండి అందరికీ ఉపకరించినట్లు విద్వాంసులచే సుశిక్షితులైన ఉచ్చస్థితిలో ఉన్నత పదవులలో ఉన్న వ్యక్తులు అందరినీ దోషరహితులు పవిత్రులు చేయటం ఉత్తమము. సాధన సంపదలు గలవారు పక్షపాతరహితులై పరోపకారమనర్చినప్పుడే ప్రపంచంలో సుఖ శాంతులు వర్ధిల్లగలవు. ఇందులో కూడా పూర్వమంత్రం యొక్క భావమే ఇందులో కూడా వచ్చింది. సాధన సంపత్తి గలవారు అంటే ధనం ఒక్కటే కాదు, యోగ సాధన కావచ్చు, ఈశ్వర ఉపాసన కావచ్చు, యజ్ఞ యాగాదులు కావచ్చు, ఇవన్నీ ఇలాంటి సంపదలు ఉన్న వాళ్ళు మాత్రమే ఉపకరించుకోకుండా పక్షపాతం లేకుండా పరోపకారం అందరికీ దీన్ని అందించాలి. అలా అందించినప్పుడు ప్రపంచంలో సుఖశాంతులు ఉంటాయని చెప్తున్నారు. ఈ మంత్రంలో ఇక్కడ ఏమన్నారు? పదవులు, ఉన్నత పదవుల్లో ఉన్న వ్యక్తులు అంటే ఉన్నత స్థానంలో ఉన్న వ్యక్తులు, వాళ్ళు ఇవన్నీ చేయాలి. ఏం చేయాలి? అందరికీ గాలి, వెలుతురు, వర్షము, వనౌషధులు ఏ రకంగా అయితే అందరికీ సమానంగా ఉన్నాయో అలాగే ఈ పదవుల్లో ఉన్న వాళ్ళంటే ఏమంటున్నారు? వాళ్ళు విద్వాంసులచే సుశిక్షితులై ఉండాలి. ముందు ఈ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉన్నత విద్యను పొంది, వాళ్ళు శిక్షణ పొంది, వారు ప్రజలకు పవిత్రులుగా తయారు చేయాలి. వాళ్ళే అపవిత్రులుగా ఉంటే ఇంకా ప్రపంచమే పవిత్రమవుతుంది. కాబట్టి అలాంటి వాళ్ళని మనం ఎన్నుకోవాలి. సుశిక్షితులై సుజ్ఞానంతో ఈశ్వరోపాసకులైనటువంటి వాళ్ళు, సత్య వ్రతులు, ధర్మాన్ని అనుసరించి ఆచరించేవాళ్ళు, అలాంటి వాళ్ళే నాయకులు. వాళ్ళని ఎన్నుకోవటం వల్ల మనం సుఖాలను పొందుతాం. ఓమితిషం.